హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి ప్రభు భక్తి KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. నాటిక ఒక వాక్యంలో జవాబులు అనేటువంటిది రాయండి. రాయలు ఏకాంత మందిరంలో ఎలా ఉన్నారు? రాయలు ఏకాంత మందిరంలో దీర్ఘాలోచనలో ఉన్నారు. విజయనగర కోట శిల్పి పేరేమిటి? విజయనగర కోట శిల్పి పేరు శిల్పాచార్యుడు. విజయనగరంపై ఎవరు దండెత్తాలని అనుకున్నారు? విజయనగరంపై బహమనీ సుల్తాన్లు దండెత్తాలని అనుకున్నారు. శ్రీకృష్ణదేవరాయల మంత్రి పేరేమిటి? శ్రీకృష్ణదేవరాయల మంత్రి పేరు తిమ్మరుసు. ఖాళీలను సరైనటువంటి జవాబుతో నింపండి. శిల్పాచార్యుని భార్య కీర్తిమతి. కీర్తిమతి చేతులు జోడించి శిల్పాచార్యుని కాళ్ళపై ప్రాణాలు విడిచింది. కీర్తిమతి భర్తను కత్తితో పొడిచింది. శిల్పాచార్యుడు రాసినటువంటి లేఖ సారాంశం ఏమిటి? శిల్పాచార్యుడు రాసినటువంటి లేఖలో మహారాజశ్రీ బీజాపూర్ సుల్తాను ఆదిల్ షా గారికి తమ విధేయుడు శిల్పాచార్యుడు నమస్కారములు. మీరు పంపినటువంటి ధనము అందింది. మీరు అడిగినటువంటి విజయనగర కోట రహస్యాలు ఈ పత్రంలో రాశాను, చిత్తగించగలరు. సెలవు. మీ సేవలో శిల్పాచార్యుడు. లేఖ చదివిన కీర్తిమతి కొడుకుతో విజయనగర కోట రహస్యాలు కాపాడాల్సినటువంటి నీ తండ్రి స్వామి ద్రోహము, దేశద్రోహము చేస్తున్నాడురా. ఇది భరించరాని అపరాధము. హే విరూపాక్ష, నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు అని కొడుకుతో అంది. సొంత వాక్యాలు రాయండి. మంచి జీవితంలో ఎప్పుడూ మంచి చేస్తే మంచే జరుగుతుంది. ద్రోహము పూర్వకాలంలో రాజా ఆస్థానములో ఉంటూనే రాజులకు ద్రోహం చేసేటువంటి తలపడేటువంటి వారు కొంతమంది. అపరాధులు పోలీసులు తప్పు చేసిన వారిని అపరాధము విధిస్తారు, ఫైన్ అన్నమాట. దేశభక్తి భారతదేశంలో పుట్టిన ప్రజలు దేశభక్తిని కలిగి ఉండాలి.